గం గణపతయే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గణేశేతి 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 జపన్ సదా యత్ర యత్ర నరో యాతి గణేశస్తత్ర గచ్చతి. జీవుడు స్వామి నామాన్ని గణేశ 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 అంటూ పలుకుతూ ఎక్కడెక్కడికి వెళతాడో గణేశుడు కూడా అతడి వెంట అక్కడికక్కడికే వెళతాడు. గణేశ గణేశ ganapati గం ganapati అంటుంటే వాళ్ళ వెనకలే వెళతాడు అని చెప్తారు. గణేశ అంటూ జపిస్తూ ఉన్నవారి వెంట స్వామి ఎల్లప్పుడూ ఉంటాడు. గం గణేశ గం గణపతయే నమః అంటే చాలు. ఈరోజు వినాయక చవితి, ganapati దేవుడి పుట్టినరోజు. విద్యను ధనాన్ని ప్రసాదించటానికి ఆయా దేవతలు ఉన్నట్లుగానే విఘ్నాలను నివారించటానికి ఉన్న దేవుడే ganapati దేవుడు. స్వామి అనుగ్రహిస్తే సమస్తము లభిస్తుంది. అది ganapati దేవుడి కృపలోని గొప్ప విశేషం. ఈరోజు ప్రపంచంలో జనజీవన యాత్ర అంతా పరుగుల పందెముల ఆటలాగా ఉంది. ఈ ఆటలో దైవానుగ్రహం వల్ల కొంతమంది మాత్రమే గెలుస్తున్నారు కదా, మిగిలిన వారు జీవితాన్ని ఆనందమయం చేసుకోలేకపోతున్నారు. అటువంటి వారు ganapati స్వామిని ఆరాధించాలి. ఆయన విఘ్నాలను అధిగమించేలాగా చేసి విజయాన్ని అందిస్తాడు. పెద్ద ఏనుగు తన చిన్న కళ్లతో ఇసుకలో పడిన గుండు సూదిని చూసినట్లుగా స్వామి మనలో పరిశీలన శక్తిని పెంచుతాడు. పరిశీలనా శక్తి వల్ల వ్యక్తి ఉన్నత స్థితిని అందుకుంటాడు, సమాజంలో యోగ్యుడవుతాడు. అనునిత్యము కళ్ల ముందే జరిగే ఘటనల నుండి, ఎన్నో విషయాల నుండి మంచి పాఠాలను గ్రహించగల నేర్పును సంపాదిస్తాడు. ప్రక్కింట్లో ఎవరున్నారో అది కూడా తెలియకోకుండా యాంత్రిక జీవనం గడుపుతున్న వారి మనస్సులోనికి దూరి ganapati దేవుడు ఆధ్యాత్మిక జీవనం గడిపేలాగా చేస్తాడు.
దయను కరుణను పెంచుతాడు. జగత్తంతా వేర్వేరు మనుష్యుల మనస్తత్వంతో నిండి ఉంది కదా. వారితో జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది కదా. వారి మాటలలోని మంచి చెడులను గ్రహించటానికి తన చేటల వంటి చెవుల చేసే ఉపయోగాన్ని తెలుసుకోమంటున్నారు. శూర్పకర్ణుడు హంస పాలను నీళ్లను వేరు చేస్తుంది కదా. హంస పాలు నీళ్లు పెడితే వేరు చేసేస్తుంది కదా. చీమ పంచదారను ఇసుకను వేరు చేస్తుంది కదా. చేట బియ్యాన్ని రాళ్లను వేరు చేస్తుంది. అలాగే తన చేటల వంటి చెవుల చెడు విషయాలను చెరిగి వేసి మంచి విషయాలను గ్రహిస్తుందని మీరు కూడా చెవులలో చెడును విడిచి మంచిని గ్రహించాలని బోధించాడు పరమాత్ముడు. చీమ చిటుక్కమన్న శబ్దం కూడా ఏనుగు చెవులకు వినిపిస్తుంది కదా. అంతటి గ్రహణ శక్తిని స్వామి ప్రసాదిస్తాడు. నింపాదిగా నడిచిన వారికి ఎదురు దెబ్బలు తగలవని తన గమనం ద్వారా స్వామి సూచించాడు. కఠినమైన మాటలను చిరునవ్వుతో స్వీకరించినప్పుడు ఈర్ష్యాసూయాలు కోపతాపాలు దూరమవుతాయని తన హసనం అంటే నవ్వు ద్వారా తెలుస్తున్నాడు. గణపతి స్వామి ఆనంద స్వరూపుడు, పరబ్రహ్మ కదా. అందరూ సంతోషంగాను సుఖంగాను ఉండాలనేదే ఆయన ధ్యేయం. మనిషి రూపం వేరు, లోన మనస్సు వేరు. అతడు పైకి ఒక విధంగా కనిపిస్తూ ఉంటే లోపల అతడి మనస్సు మరో విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. అందుచేత తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా నాలాగా సూక్ష్మబుద్ధిని అలవర్చుకొని పరిశీలించుకొని సంకల్పాలు చేసుకోండి అని ఉపదేశిస్తున్నాడు స్వామి. రూపము, యవ్వనము, బలము మొదలైనవన్నీ మనిషిలో అహంకారాన్ని పెంచుతాయి. అందుచేత శారీరకంగా సౌందర్యము ప్రధానం కాదు అని తెలుస్తుంది. ఆత్మ సౌందర్యమే ప్రధానమైనది అని తెలపటానికే స్వామి వికట రూపాన్ని కూడా ధరించాడు. వికట రూపంగా అందరికీ ఆత్మ సౌందర్యమే ముఖ్యమని స్వామి బోధించాడు. ఇందుకు మంచి ఉదాహరణ అందాల చందమామే కదా కనపడుతూ ఉండేది. చంద్రుడు మనస్సుకు అధిపతి అయినా కూడా గణపతి స్వామి యొక్క అంతఃసౌందర్యాన్ని చూడలేదు కదా. బాహ్య రూపాన్ని చూసి పకపకా నవ్వి నలుగురిలో నవ్వులు పాలయ్యాడు. శాపాన్ని పెట్టించుకొని భంగపోయాడు చంద్రుడు. చివరికి గణపతి దేవుడు అనుగ్రహంతోనే చంద్రుడు మళ్ళీ అందగాడు, పూజ్యుడు అయ్యాడు. ఈ కథంతా విస్తారంగా గణపతి పురాణంలో చెప్పబడింది.
ఆత్మ సౌందర్యం కలవాడికి అన్నిటా విజయమే దక్కుతుంది. అతడు వినయశీలుడవుతాడు. ganapati దేవుడిలా అందరి చేత పూజించబడతాడు. ఈ రోజున మృణ్మయ గణపతిని పూజించుకుంటున్నాము కదా. ఈ పూజ ద్వారా ganapati స్వామి వైరాగ్యాన్ని బోధిస్తున్నాడు. ఈ పంచభౌతిక శరీరం నీటి బుడగ వంటిది కనుక జ్ఞానం ఉన్నంతకాలము భగవత్ చింతనతోనే గడిపి తరించండి అని సూచిస్తున్నాడు. మామూలుగా అందరూ జిల్లేడు పూలు, ఉమ్మెత్త పూలను ఎందుకు పనికిరావనిగా చూస్తూ ఉంటారు కదా, ఎవరూ వాటిని పట్టించుకోరు కూడా. కానీ ganapati స్వామి వాటిని తన పూజలలో యోగ్యత కల్పించాడు, గౌరవాన్ని కలిగించాడు. దీనిని బట్టి వేటిని కూడా హీనంగా చిన్నతనం చేసి చూడకూడదు అని తెలుస్తున్నది. అది బాగలేదు, ఇది బాగలేదు అనకూడదు అని పెద్ద మనసు కలిగి ఉండండి అని నేర్పాడు. ఈ విధంగా ganapati స్వామి తన రూపంతోనూ చేష్టలతోనూ బోధలతోనూ ఎన్నో సందేశాలను సంకేతాల రూపంగా అందిస్తూ లోకాన్ని చల్లగా చూస్తున్నాడు స్వామి. అంతటి మహోపకారాన్ని చేస్తున్నటువంటి ganapati స్వామిని ఈ రోజున వరసిద్ధి వినాయక వ్రతంలో పూజించండి. నీలాపనిందలు తొలగి మీకు విజయం లభిస్తుంది. మీ పిల్లలకు విద్య వస్తుంది. మిమ్మల్ని ధనలక్ష్మి అనుగ్రహిస్తుంది. మీ పిల్లలకు పెళ్ళిళ్ళు అవుతాయి. మీ పెద్దల చింతలు అవన్నీ కూడా తీరిపోతాయి అని ఆశీర్వదిస్తూ గం గణపతయే నమః. హే గణప హే నతప హే త్రిభువనప,
హే గణప హే నతప హే త్రిభువనప,
హే విపుల కృపా పాలయ గణప,
హే విపుల కృపా పాలయ గణప,
హే గణప హే నతప హే త్రిభువనప,
హే గణప హే నతప హే త్రిభువనప,
హే విపుల కృపా పాలయ గణప,
హే విపుల కృపా పాలయ గణప,
పాలయ గణప.
పాలయ గణప.
హే శివసుత హే గుహయుత హే శృతి వినుత,
హే శివసుత హే గుహయుత హే శృతి వినుత,
హే శివసుత హే గుహయుత హే శృతి వినుత,
హే శివసుత హే గుహయుత హే శృతి వినుత.
హే గజముఖ హే స్థిర సుఖ హే వినుత సఖా
హే గజముఖ హే స్థిర సుఖ హే వినత సఖా.
కరుణయా మయి సదా స్మితముఖో భవేశ.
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 భవేశ.
హే గణప హే నతప హే త్రిభువనప హే విపుల కృపా పాలయ గణప. హే గణప హే నతప హే త్రిభువనప హే విపుల కృపా పాలయ గణప.
యోగ విదిత పావన పద మే ప్రవితర్తం.
యోగ విదిత పావన పదమే ప్రవితరతం.
భక్తి విజిత దివ్య హృదయ మే దిశ దిశతాం.
భక్తి విజిత దివ్య హృదయ మే దిశ దిశతాం.
సచిదనందద సదా ప్రదిశ మే కృపాంతే.
ప్రదిశ సచిదనందద పద ప్రదిశ మే కృపాంతే.
ప్రదిశ మే సచిదనందద పద ప్రదిశ మే కృపాంతే.
సచిదనందద పద ప్రదిశ మే కృపాంతే. హే గణప హే త్రిభువనప హే విపుల కృపా పాలయ గణప.
హే గణప హే నతప
హే గణప హే నతప హే త్రిభువనప హే విపుల కృపా పాలయ గణప.
హే విపుల కృపా
గణప
హే విపుల కృపా పాలయ గణప.
హే విపుల కృపా పాలయ గణప.